హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ. ఈ రోజు క్లాస్ లోని మోడల్ బ్లౌజ్ ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నది సింపుల్ మెథడ్ లో చూపిస్తానండి. నేను బ్యాక్, ఇది boat neck, hooks back side వస్తాయి. ఈ బార్డర్ కూడా యూజ్ చేసి షోల్డర్ దగ్గర మనం లైన్స్ కింద అంటే మనం బార్డర్ ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నేను లైనింగ్ అనేది నార్మల్ గా అటాచ్ చేసేసాను. బార్డర్ ని ఒకవైపు బార్డర్ ని హ్యాండ్ కి యూజ్ చేస్తాం, ఒకవైపు ఇలా షోల్డర్ కి కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇది ట్రెండింగ్ లో ఉన్న మోడల్. నేనైతే ఈ బ్లౌజ్ కి యూజ్ చేద్దామని అనుకుంటున్నాను. షోల్డర్ కి కరెక్ట్ గా సెంటర్ లోని ఇలాగా ఫోల్డింగ్ అనేది ఇలా చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని అంటే ఒక లైన్ వచ్చేటట్టుగా అనమాట. ఇలా ఓపెన్ చేస్తే చూడండి, ఇక్కడ మీకు ఇక్కడ షోల్డర్ దగ్గర ఫస్ట్ సెంటర్ లోకి ఫోల్డ్ చేసుకుని ఇక్కడే మనం బార్డర్ వేసుకుంటాం. అలాగే డాట్ కూడా ఇక్కడే వచ్చేటట్టు వేసేసుకోవాలి. సరే, షోల్డర్ కి సెంటర్ లోకి ఇలాగా ఫోల్డింగ్ చేయండి. రాంగ్ సైడ్ వైపు కూడా ఇలా ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచ్ మనం మార్జిన్ తీసుకుని దాని తర్వాత ఇక్కడ డాట్స్ అన్నది వేసుకోవాలి. సరేనండి, ఈ బ్లౌజ్ కటింగ్ అనేది మీకు ఆల్రెడీ నేను షేర్ చేస్తున్నాను. అలాగే ఈ లైనింగ్ ఎలా అటాచ్ చేసుకోవాలన్నది కూడా నేను క్లాస్ చేశాను, ఒకసారి చూడండి. సరేనా, హాఫ్ ఇంచ్ మనం మార్జిన్ తీసుకుని 4 ఇంచులు లేదా 5 ఇంచుల వరకు కూడా మీరు డాట్ పొడవుని ఇలాగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఫస్ట్ మీరు డాట్ స్టిచ్చింగ్ చేసేసుకోండి. సరేనా, హెమ్మింగ్ బెల్ట్ వెయ్యక ముందే, నార్మల్ గా అయితే హెమ్మింగ్ బెల్ట్ వేసిన తర్వాత డాట్ వేసుకుంటాము. కానీ ఇక్కడ ఏంటంటే బార్డర్ వేసుకుందాం అనుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ మనం డాట్స్ వేసుకుని ఆ తర్వాత బార్డర్ స్టిచ్ చేసుకుని ఆ తర్వాత హెమ్మింగ్ బెల్ట్ అనేది వేసుకుంటాం. సేమ్ అదే రకంగా రెండో వైపు కూడా షోల్డర్ సెంటర్ కి ఇలా ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచ్ మార్జిన్, 5 ఇంచుల పొడవు తీసుకుని ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోండి. సరేనా, దాని తర్వాత మీ దగ్గర మిగిలిన బార్డర్ అనేది ఇక్కడ చూడండి. ఇప్పుడు ఈ మీ దగ్గర మిగిలిన బార్డర్ ఉంది కదా, ఇలా సగానికి ఫోల్డ్ చేసి కటింగ్ చేస్తే సరిపోద్ది. ఎవరికైనా సరే లెంత్ కి సరిపడా బార్డర్ ఉంటుంది, అది సరిపోద్ది. వెడల్పుగా ఉన్న బార్డర్ అయితే ఒక పీసే యూజ్ చేయండి. ఇలా నాలా కొద్దిగా సన్నంగా ఉన్నదైతే నేను ఇలా సెంటర్ కి రాంగ్ సైడ్ వైపు ఇలా స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. ఈ బార్డర్ కూడా లైన్ లైన్ గా ఉంది. సరేనండి, ఇప్పుడు ఇలా వెడల్పు అయ్యింది. ఇప్పుడు ఇలా మధ్యలో ఇలా గోరితే ఇలా అంటే ఫినిషింగ్ వస్తుంది. ఈ స్టిచ్ చేసింది కరెక్ట్ గా మనం అనుకున్న ఈ డాట్ సెంటర్ కి ఇలాగా, అలాగే అక్కడ షోల్డర్ సెంటర్ కి ఉండేటట్టు ఇలా చూసుకోండి. సరేనా, ఇలా చూసుకుని మధ్య మధ్యలో ఇలా పిన్నులు పెట్టేసుకోండి. అదే వెడల్పుగా ఉన్న సింగిల్ డాట్ అంటే బార్డర్ అనుకోండి, మీకు ఎంత వెడల్పు కావాలో చూసుకుని అది మిగతాది ఫోల్డింగ్ చేసేసుకోవచ్చు. అదంతా మన ఇష్టం. ఇక్కడ కోరంచులు ఉంటే చూసారా బార్డర్ కి, అది నేను లోపల వైపుకి ఫోల్డింగ్ చేసేస్తూ స్టిచ్ చేసేస్తున్నాను. సరేనా, అలాగే ఇటువైపు కూడా సేమ్ అదే రకంగా ఇటువైపు బార్డర్ కూడా ఇలా నేను ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసేస్తాను. కోరంచు అన్నది బయటికి కనిపిస్తే అంత లుక్ ఏమీ రాదు. లేదు కలర్ కాంబినేషన్ బాగుంది అంటే అది కూడా ఉంచుకోవచ్చు. సరేనా, నేనైతే ఆ లైన్స్ కిందే ఉంటది కాబట్టి ఇదంతా నేను బార్డర్ని ఇలా ఫోల్డ్ చేసి సెంటర్ లోని ఇలా స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. సరేనండి, ఇప్పుడు మిగిలింది అటువైపు షోల్డర్ వైపు కూడా కటింగ్ చేసేయండి. చూస్తున్నారు కదా, ఇది ఒక మోడల్ కింద అయిపోద్ది. చాలా సింపుల్ గాను ఉంటది, అఫీషియల్ గా కూడా ఉంటది. సరేనా? ఇప్పుడు 2 ఇంచులు వెడల్పుని మనం క్లాత్ కటింగ్ చేస్తాం కదా హెమ్మింగ్ బెల్ట్ కి, దాన్ని ఫోల్డ్ చేసి ఓపెన్ గా ఉన్న అంచులు ఈ మన నడుము అంచుకి ఇలా పెట్టి ఒక పాదం ఖర్చు వెడల్పుని ఫస్ట్ స్టిచ్చింగ్ చేసేస్తారు. సరేనా? ఆ తర్వాత ఓపెన్ చేసేలాగా పైనుంచి ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే మీకు ఫినిషింగ్ బాగుంటది. ఆ తర్వాత వెనక్కి తిప్పేసి ఈ హెమ్మింగ్ బెల్ట్ ని ఫోల్డ్ చేసి 5వ నెంబర్ కుట్టు వేసుకుని బ్లౌజ్ అంతా స్టిచ్ చేసిన తర్వాత హెమ్మింగ్ బెల్ట్ లో వేసి అంటే హెమ్మింగ్ చేసేసుకున్న తర్వాత ఈ కుట్టుని విప్పేసుకోవచ్చు. సరేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ అన్నది ఆల్మోస్ట్ మోడల్ వర్క్ అయితే రెడీ అయ్యింది డాట్స్ ని. ఇప్పుడు సెంటర్ కి ఫోల్డ్ చేయండి. నెక్ దగ్గర మనకి సెంటర్ కి ఫోల్డ్ చేసి, ఒకవేళ మీరు ఫ్రంట్ వైపు హుక్లు అయితే ఫ్రంట్ వైపు వేసుకుంటారు, నాకు బ్యాక్ వైపు కాబట్టి సెంటర్ ఫోల్డ్ చేసి ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే హెమ్మింగ్ బెల్ట్ అవి కూడా మీకు ఎగుడు దిగుడు రాకుండా ఉంటదన్నమాట, హుక్ బెల్ట్ I belt ని. ఇప్పుడు ఇది ఓపెన్ చేసి మళ్ళీ స్టిచ్ చేస్తాం కదా, హెమ్మింగ్ హుక్కులకి లైనింగ్ పీస్ తీసుకోవాలి. హెమ్మింగ్ బెల్ట్ ఏదైతే వేసామో అదే క్లాత్ ని కంటిన్యూ చేసేసుకోవచ్చు. అంటే 2 ఇంచుల వెడల్పు తీసుకున్నాం కదా, అది ఇలా ఫోల్డింగ్ చేసి చూడండి, ఓపెన్ గా ఉన్న ఫోల్డింగ్ అంచులు ఇలా అంచుకు పెట్టి స్టిచ్ చేసి దాని తర్వాత దీన్ని ఇలా వెనక్కి తిప్పేయడమే. ఆల్రెడీ ఫోల్డింగ్ లో ఉంది కాబట్టి ఇలా తిప్పి ఫోల్డింగ్ పక్క నుంచి చక్క ఫోల్డింగ్ మీద నుంచి ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తే హుక్ బెల్ట్ అనేది చాలా ఈజీగా స్టిచ్ అయిపోతే ఫినిషింగ్ గా కూడా ఉంటది. చూసారా ఎంత ఫినిషింగ్ వచ్చిందో. అలాగే I belt, I belt కి ఎప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ని యూజ్ చేయాలి. ఇది 4 ఇంచుల వెడల్పు తీసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఓపెన్ గా ఉన్న అంచులు మనం కింద భాగం వైపు పెట్టి ఇలా ఈ రకంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టండి. పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా వదిలేయండి. ఆ తర్వాత ఇలా స్టిచ్ చేసుకుంటూ పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. కింద మిగిలిన క్లాత్ ఒక హాఫ్ ఇంచ్ వదిలి మిగతాదంతా కటింగ్ చేసి ఇలా ఫోల్డింగ్ చేయండి పైకి, అంతే. ఇక్కడ లాక్ చేసేయండి. ఇప్పుడు ఇది ఇలా ఓపెన్ చేస్తే కింద అంచు కూడా మీకు ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడు ఫోల్డింగ్ చేసిన అంచుని ఆ ఫోల్డింగ్ ని ఇప్పుడు కుట్టిన కుట్టు మీదకి ఇలా పెడితే ఆటోమేటిక్ గా 30 ఇంచు వెడల్పుని మీకు I belt అనేది రెడీ అయిపోద్ది. చూస్తున్నారు కదా, రెండు అంచులు స్టిచ్ చేసేయడమే. ఎంత ఈజీగా ఒక బెల్ట్ I belt వేసుకోవచ్చు. ఇంకా ప్రిన్సెస్ కటింగ్ దగ్గరికి వచ్చేటప్పటికి మీకు తెలుసు కదండి, ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ అన్నది ప్రొఫెషనల్ స్టైల్ అనమాట. ఇప్పుడు మీకు లైనింగ్ ని పార్ట్స్ డబుల్ స్టిచ్ చేసేసుకోవాలి. పాదం ఖర్చు వెడల్పుని ప్రిన్స్ కట్ పార్ట్ ని లైనింగ్ సపరేట్ గా మెయిన్ ఫ్యాబ్రిక్ సపరేట్ గా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇటువైపు మనకి ఒకవైపు అయిపోయింది, ఇంకో వైపు మళ్ళీ సేమ్ ఒకే పాదం ఖర్చు వెడల్పుని మెయింటైన్ చేయండి. ఇక్కడ కూడా నేను లైనింగ్ ని ఫస్ట్ స్టిచ్చింగ్ చేసేసాను. డబుల్ స్టిచ్ మాత్రం కంపల్సరీగా వేసుకోండి. ఇవి ఇన్విజిబుల్ గా ఉంటాయి కాబట్టి కుట్లు విడిపోతే మళ్ళీ వేసుకునే అవకాశాలు ఉండవు, కాబట్టి ఇప్పుడే బాగా కుట్లు వేసుకోవాలి. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ అదే రకంగా ఈ ప్రిన్సెస్ కటింగ్ పార్ట్స్ ని సపరేట్ గా స్టిచ్ చేసేస్తారు. సరేనా? అంటే లైనింగ్ సపరేట్ గా, మెయిన్ ఫ్యాబ్రిక్ సపరేట్ గా ఈ పార్ట్స్ స్టిచ్చింగ్ అనేది చేస్తాం. దీనివల్ల మీకు ఫినిషింగ్ బాగుంటది, ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ అవుతుంది, మంచి లుక్ కూడా ప్రిన్స్ కట్ అనేది వస్తుంది. సరేనండి. ఇప్పుడు రెండో పార్ట్ ఇది కూడా ఇటువైపు నుంచి ఇలా మనం జాయింట్ అనేది చేసేస్తున్నాం.
మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా డబుల్ స్టిచ్ వేయడం మర్చిపోకండి, సరేనా? ఇలా డబుల్ స్టిచ్ వేస్తాం. ఇప్పుడు ఇక్కడ ఇలా పెట్టి, అంటే మనకి కుట్లు అనేవి ఇలా పై భాగం వైపు వచ్చేటట్టు ఖర్చులు ఇలా పెట్టి, తర్వాత లైనింగ్ ని సేమ్ మనం అలాగే స్టిచ్చింగ్ చేసాం కదా, లైనింగ్ ని కూడా ఇలా పెట్టండి. అంటే కుట్లు రెండు కూడా లోపల వైపుకి ఉండేటట్టు పెట్టుకుని, నెక్ సెంటర్ పాయింట్ పర్ఫెక్ట్ గా ఉండేటట్టుగా, నెక్ భాగం పర్ఫెక్ట్ గా ఉండేటట్టుగా ఇలా అరేంజ్ చేసుకుని పిన్నిలు పెట్టేసుకోండి, సరేనా? చక్కగా నెక్కి మధ్యలోని షోల్డర్ దగ్గర, అలాగే ప్రతి ప్రిన్సెస్ కటింగ్ కలిసిన దగ్గర, అంటే ఆర్మ్ రౌండ్ దగ్గర, నడుము దగ్గర lining main fabric princess cutting ఎక్కడైతే కలుస్తుందో అక్కడ కూడా ఇలా పిన్స్ పెట్టేసుకున్నారనుకోండి, మీకు ఎక్కడా కూడా కదలకుండా ఉంటుంది. ఇప్పుడు లైనింగ్ మామూలుగా లైనింగ్ బ్లౌజ్ కి చుట్టూ ఎలాగైతే కలిపి స్టిచ్చింగ్ చేస్తామో సేమ్ అదే కుట్టు చుట్టూ స్టిచ్చింగ్ చేసేసారంటే బార్డర్స్ మీకు లైనింగ్ అన్నది అటాచ్ అయిపోద్ది. దీనివల్ల మీకు ఏంటంటే చక్కగా మీకు ప్రిన్సెస్ కటింగ్ కుట్లు అనేవి ఇన్విజిబుల్ గా అయిపోతాయి, సరేనండి? ఇప్పుడు చుట్టూ స్టిచ్చింగ్ చేసేయండి. మన LAKSHMI FASHION WORLD ఛానల్లోని online classes start అయినాయండి. ఇలాంటి మోడల్స్ నేర్చుకోవాలన్నా అలాగే బేసిక్ బ్లౌజ్ క్లాసెస్ నేర్చుకోవాలన్నా సరే క్లాసెస్ అన్నది అవైలబుల్ గా ఉన్నాయి. కిడ్స్ వేర్ కూడా స్టార్ట్ అయినాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినట్టయితే కనుక మీకు ఏ క్లాసెస్ నేర్చుకోవాలి ఇంట్రెస్ట్ అని చెప్పండి. ఆ క్లాస్ డీటెయిల్స్ అనేవి మీకు నేను ఇస్తాను. స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, సరేనా? ఇప్పుడు ఇలా రెడీ అయిన తర్వాత పిన్నిలు తీసేసుకోండి. చుట్టూ స్టిచ్ చేసిన తర్వాత చూసారు కదా, మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు కింద నడుము దగ్గర కూడా సేమ్ మనం బ్యాక్ పార్ట్కి ఎలాగైతే హెమ్మింగ్ బెల్ట్ వేసామో అలాగే హెమ్మింగ్ బెల్ట్ అనేది వేసుకోవాలి, సరేనండి? ఇక్కడ సేమ్ అదే హెమ్మింగ్ బెల్ట్ ని 2 ఇంచుల వెడల్పు కటింగ్ చేసుకోవడం, ఫోల్డింగ్ చేసి ఇలా నీట్ గా హెమ్మింగ్ బెల్ట్ అనేది స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కి ఎలాగైతే వేస్తామో సేమ్ అలాగే ఫ్రంట్ పార్ట్ లో కూడా హెమ్మింగ్ బెల్ట్ అనేది వేసేసుకోవాలి. పైనుంచి టాప్ స్టిచ్ వేయండి, వెనక్కి తిప్పేసి 5వ నెంబర్ కుట్టు వేయండి. హెమ్మింగ్ అయిన తర్వాత మనం చేతి కుట్లు వేసుకున్న తర్వాత ఈ కుట్టుని విప్పేసుకోవచ్చు, సరేనా? ఇంతవరకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మనం కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. ఇలా మనం ఇలా పెట్టి ఒక పావించ్ మార్జిన్ మాత్రమే బోట్ నెక్ కి సరిపోద్ది, సరేనండి? ఇలా పట్టుకుని చక్కగా ఇలా డబుల్ స్టిచ్ వేసుకోండి. షోల్డర్ ఎప్పుడు కూడా డబుల్ స్టిచ్లు అనేది చేసుకోండి. ఇటువైపు కూడా నెక్ కట్ట కలిసేటట్టు ఇలా పట్టుకుని డబుల్ స్టిచ్లు చేసేసుకోండి. ఇంకా ఈ నెక్ కి మనం లైనింగ్ బ్లౌజ్ కి హెమ్మింగ్ బెల్ట్ ఎలా అయితే వేస్తామో అలాగే క్రాస్ ముక్కలు 1 ఇంచు వెడల్పుని కటింగ్ చేసుకుని ఇక్కడ ఇలా పెట్టి ఇలా ఫోల్డ్ చేసి పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. నెక్ దగ్గర మనం కొద్దిగా లైనింగ్ క్లాత్ ని అంటే మన హెమ్మింగ్ బెల్ట్ ని కొద్దిగా లాగిపెట్టి స్టిచ్చింగ్ చేయడం వల్ల ఏంటంటే ఒంటికి అద్దినట్టుగా ఎక్కడ కూడా పైకి లేవకుండా మెడ అన్నది ఫినిషింగ్ గా వస్తది, సరేనండి? లాస్ట్ కి వచ్చేసరికి ఒక అర ఇంచు ఉంచి ఇలా ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్చింగ్ చేసేయండి. దాని తర్వాత ఇలా వెనక్కి తిప్పేసి మనకి ఈ ఖర్చు ఎంత అయితే ఉందో అంతవరకు ఇలాగ హెమ్మింగ్ బెల్ట్ ని వెనక్కి తిప్పి ఈ హెమ్మింగ్ బెల్ట్ మీదుగా ఒక కుట్టు వేసుకున్నాం అనుకోండి, పావించు వెడల్పుని హెమ్మింగ్ బెల్ట్ అనేది మనకి రెడీ అవుతుంది. దీన్ని తర్వాత వెనక్కి తిప్పేసి మనం బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత వెనక్కి తిప్పి హెమ్మింగ్ చేసేసుకుంటే నెక్ రెడీ అయిపోద్ది. లైనింగ్ బ్లౌజ్ కి మనం హెమ్మింగ్ బెల్ట్ ఎలా అయితే వేసామో సేమ్ మెథడ్ లో మనం హెమ్మింగ్ వేసేసుకోవచ్చు. ఎక్స్ట్రాగా క్లాత్ ఉంటే కనుక ఇలా కటింగ్ చేసి తీసేసుకోండి. అతిగా మనకి క్లాత్ వెడల్పు మిగిలిపోయింది లోపల వైపు అని అనుకుంటే దీన్ని హెమ్మింగ్ లోకి పెట్టే కన్నా నీట్ గా కటింగ్ చేసి ట్రిమ్ చేసి తీసేసుకోండి. సరేనా? ఇప్పుడు నెక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కి నేను లైనింగ్ అన్నది జాయింట్ చేసేసానండి. సరేనా? ఇప్పుడు సెంటర్ కట్ ఉంది చూసారా, హ్యాండ్స్ కి రెండు ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టి మనం ఫస్ట్ లోత్ అనేది తీసేసుకోవాలి. సరేనా? ఈ ఇది మనకి ఏంటంటే మనం హెమ్మింగ్ బెల్ట్ వేసేసుకుని దాని తర్వాత ఇలాగా మనకి లైనింగ్ అవన్నీ జాయింట్లు అయిపోయిన తర్వాత తీసుకోవాలి. సెంటర్ నుంచి 2 ఇంచులు, అటువైపు నుంచి 2 ఇంచులు వదిలి ఈ రెండు మార్కింగ్లకి సెంటర్ పాయింట్ తీసుకుని హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. ఏ సైజ్ కైనా ఇదే మెథడ్. సరేనండి, హాఫ్ ఇంచ్ మాత్రమే లోతు తీసుకోవాలి. ఇలా కటింగ్ చేసేయండి. కటింగ్ చేసిన తర్వాత ఇది ఓపెన్ అయిపోతాయి కదా, ఇక్కడ కట్ట పెట్టండి. దాని తర్వాత ఈ ఓపెన్ అయిపోయి మళ్ళీ స్టిచ్ చేసి ఇలా కలిపేయండి. సరేనా? మీరు హ్యాండ్ స్టిచ్ చేసినప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటది. ఇప్పుడు బ్లౌజ్ తీసుకోండి. ఇలా బ్లౌజ్ తీసుకుని ఇప్పుడు లోతు తీసింది ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు చూసుకోండి. చూసుకుని సెంటర్ పాయింట్ షోల్డర్ కుట్టు దగ్గరకు వచ్చేటట్టు ఇలా పట్టుకుని ముందు భాగం వైపుకి రెండు అంచులు కలిపి ఇలా పట్టుకుని ఇక్కడ నుంచి కుట్టు స్టార్ట్ చేసుకుంటూ హ్యాండ్ స్టిచ్చింగ్ అన్నది చేయాలి. ఎప్పుడు కూడా సగం నుంచి ఇటు సగం నుంచి అటు కాకుండా చివరి నుంచి ఈ చివరికి ఒకే కుట్టులోని అందంగా మీరు ఇలా హ్యాండ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. సరేనండి, ఒకటే మార్జిన్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్ అన్నది వేసుకోవాలి. సేమ్ ఇదే రకంగా రెండో హ్యాండ్ కూడా స్టిచ్చింగ్ చేసేసుకోండి. సరేనా? చూసారా ఎంత ఫినిషింగ్ గా వచ్చిందో. ఇప్పుడు ఫిట్టింగ్ చేసుకుందాం. ఫిట్టింగ్ చేసుకునేటప్పుడు నడుము 30 ఇంచులు కదా, 30లో సగం 15, 15లో సగం 7.5. మీ బ్లౌజ్ నడుము ఎంతో దాంట్లో సగం ఈ ఫ్రంట్ పార్ట్ కి మార్కింగ్ చేసుకోండి. ఈ 15 తర్వాత నాకు 3 ఇంచీలు మాత్రమే మిగిలింది. ఆ 3 ఇంచీలకి సగభాగం 1.5, ఇటువైపు 1.5 ఖర్చులకి మిగిలింది. అటు ఇటు సమానంగా ఖర్చులకి పెట్టేశాం. ఈ నడుములో నాలుగో వంతు అన్నది 7.5. మీ బ్లౌజ్కి నలుగులో నాలుగో వంతు ఎంత అయితే అంత పెట్టుకోండి. నాకు 7.5. హుక్కులతో పాటు కలుపుకొని 7.5, ఐ బెల్ట్తో పాటు కలుపుకొని 7.5 నేను మార్కింగ్ అనేది చేసేసుకున్నాను. సరేనా? దాని తర్వాత హ్యాండ్ దగ్గరకు వచ్చేటప్పటికి ఇలా ఫోల్డింగ్ చేసుకుని మీ హ్యాండ్ లూజ్ ఎంత అన్నది అంత మార్కింగ్ చేసుకోండి. నేనైతే 5.25 ఇంచులకి హ్యాండ్ మార్కింగ్ అన్నది చేసుకుంటున్నాను. సరేనండి, ఇలా ఇక్కడ నుంచి ఇలా 5.25 ఇంచులకి హ్యాండ్ మార్కింగ్ చేసుకుని చంక భాగం దగ్గర 2 ఇంచులు ఖర్చులకి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి లోపల నుంచి బయట ఇలా బయట నుంచి ఈ అంచును చూసారా, ఇక్కడ నుంచి ఇలా 2 ఇంచులకి ఇలా మార్కింగ్ అన్నది పెట్టుకోండి. ఇది ఖర్చులు మార్కింగ్. ఇక్కడ హ్యాండ్ లూజ్ నుంచి చంక భాగం దగ్గరికి ఇలాగా కలిపేసుకోండి. ఆ తర్వాత అక్కడి నుంచి మనం ఇప్పుడు పెట్టుకున్న నడుం మార్కింగ్ కి ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేయండి. సరేనా? ఇప్పుడు ఇక్కడ ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు, కానీ నేను ఈ కుట్లని ఇన్విజిబుల్ గా స్టిచ్చింగ్ చేద్దాం అనుకుంటున్నాను, ఓవర్లాక్ చేసుకునే పని లేకుండా. సరేనండి. ఆ రెండు అంచుల్ని కలిపి పట్టుకోండి. అలాగే ఈ కుట్లు రెండు కలిసేటట్టుగా పట్టుకుని అంచులు కరెక్ట్ గా ఉండేటట్టు చూసుకుని చంక భాగం దగ్గర ఇక్కడ ఒక పిన్ పెట్టేయండి. అలాగే నడుం దగ్గర రెండు వైపులా మనం నడుం మార్కింగ్లు పెట్టాం కదా, మార్కింగ్లు కలిసేటట్టుగా పట్టుకుని ఇక్కడ ఒక పిన్ పెట్టండి. ఇంకా అంచుల దగ్గర మీకు అటు ఇటు ఎక్కువ తక్కువ మిగిలే కదా, అక్కడ స్ట్రైట్ గా ఇలా కటింగ్ చేసి ఏదైతే తక్కువ ఉందో ఆ లెవెల్ ని ఇలా చూడండి, ఈ లెవెల్ ని ఇలా ఇది మిగిలింది కదా, ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్ గా కటింగ్ చేసేయండి. ఇప్పుడు మనకి ఎక్స్ట్రాగా మిగిలిన అంచులు ఎగుడు దిగుడు ఉంటే అవన్నీ పోతాయి. ఇప్పుడు చూసారా ఫినిషింగ్ బాగా వచ్చింది. ఇప్పుడు పిన్నిలు తీసేయండి. ఇక్కడ ఇలా కుట్టేసుకుంటే కుట్లు అయిపోతాయి, కానీ నేను ఇన్విజిబుల్ స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఇప్పుడు ఏం చేస్తామంటే పిన్నిలు తీసేసి అంచులు సమానంగా కటింగ్ చేసాం కాబట్టి ఇప్పుడు ఇంక మనం ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. రైట్ సైడ్ వైపు తిప్పి అంచులు రెండు సమానంగా పట్టుకుని ఒక పాదం ఖర్చు వెడల్పుని ఫస్ట్ మనం ఇలా స్టార్టింగ్ అనేది చేసేసుకోవచ్చు. సరేనా? ఇలా పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్ చేసేయండి. తర్వాత వెనక్కి మళ్ళీ తిప్పేయండి. తిప్పేసి కుట్టు దగ్గర గోరుతో ఇలా అంటే మీకు ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ నార్మల్గా ఇలా ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసి ఇప్పుడు మనం ఫోల్డింగ్ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, సేమ్ మార్కింగ్ మీద పట్టుకుని నీట్గా ఈ నడుము అంచులు కూడా పట్టుకుని స్టిచ్చింగ్ చేసేసేయండి, అంతే. దాని తర్వాత ఎక్స్ట్రాగా మీకు కావాల్సిన కుట్లు వేసుకోవచ్చు. నేనైతే ఎక్స్ట్రాగా ఇంకొక 2 కుట్లు మనకి మార్జిన్ కోసం ఖర్చుల కోసం వేస్తున్నాను, అంతే. వెనక్కి తిప్పి చూస్తే ఎంత ఫినిషింగ్ వస్తుంది అంటే చూడండి, చంక భాగం దగ్గర కుట్లు కూడా రెండు ఒక పక్క పక్కనే చక్కగా ప్లస్ మార్క్ వచ్చేటట్టుగా ఎలా కలిసాయి చూసారా. ఇలా ఫినిషింగ్ గా రెండో వైపు కూడా సేమ్ ఇదే రకంగా ఫినిషింగ్ చేసేస్తే మీకు బ్లౌజ్ రెడీ అయిపోద్ది. బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత ఎలా ఉందో మీకు చూపిస్తాను.
బ్లౌజ్ రెడీ అయిన తర్వాత హెమ్మింగ్ చేసిన తర్వాత లుక్ అనేది ఇలా వచ్చిందండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ చూడండి. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన LAKSHMI FASHION WORLD channel ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్ లో కలుద్దాం.